ఒక్కొక్కసారి మనం ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితులు మన లైఫ్లోకి వచ్చి పడుతుంటాయి. అది మనుషుల వల్లైనా కావచ్చు, లేదా కంటికి కనబడని ఆత్మల వల్లైనా కూడా కావచ్చు. అలా ఒక ఆత్మ వల్ల సఫర్ అయిన ఒక ఫ్యామిలీ కథని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి.
అక్కకి పాప పుట్టి త్రీ మంత్స్ అవుతుంది. నార్మల్ డెలివరీ అవ్వడం వల్ల అక్క తేలిగ్గానే తన పనులు తను చేసుకోగలుగుతుంది. పాపకి పాలు సరిపోక అక్క పాపకి పాలు బయటవి పట్టిస్తుంది. ఎప్పుడూలానే పాలు తీసుకురావడం కోసం ఇంటి వెనకాలే ఉన్న పాల కేంద్రానికి వెళ్ళి పాలు తీసుకొచ్చింది. పాలు అమ్మకిచ్చి పాపని ఎత్తుకుందామని నా దగ్గరికైతే వచ్చింది. అంతే, పాప ఏదో ఒక భయంకరమైన దెయ్యాన్ని చూసినట్టు ఒక్కటే గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపేడుపు ఒక రెండు వారాలు అలా ఏడుస్తూనే ఉంది. అది కూడా మా అక్క పాప దగ్గరకు వచ్చినా లేదా పాపని ఎత్తుకుందామనుకున్నా, అంతెందుకు పాపని చూసినా కూడా ఒక్కటే ఏడుపు. పాపకేదో అయిపోయిందని భయపడి అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్ళింది. డాక్టర్స్ ఏమో పాప హెల్దీగానే ఉంది అని చెప్పేవారు. కానీ పాప ఏడుపు మాత్రం ఆగేది కాదు. పాప అక్క పాప మీద చాలా బెంగ పెట్టుకుంది. ఎలా అయినా పాపతో ఉండాలి అనుకుంది. పాప రాత్రి పడుకుండిపోయిన తర్వాత పాప పక్కకి వెళ్ళి పడుకుంది. అంతే, నిద్దట్లో నుంచి లేచి మరీ గుక్క పెట్టి ఏడ్చేసింది. ఆ ఏడుపు ఏడుపు రెండు గంటలు ఆపకుండా ఏడ్చింది. ఇక అమ్మ ఏదోలాగా ఊరుకోపెట్టి నిద్రపుచ్చింది. ఇక అందరం నిద్రలోకైతే జారుకున్నాము. అమ్మకెందుకో సడన్గా మెలకు వచ్చి చూస్తే పక్కన అక్క లేదు. ఈలోపు బయట నుంచి చిన్నగా ఏడుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. అమ్మ కాస్తలా లేచి గుమ్మం వరకు వెళ్ళి చూస్తే తలుపులు తీసే ఉన్నాయి. అక్క బయటికి వెళ్ళుండుద్దిలే అని చెప్పి బయటకైతే వచ్చింది. కరెక్ట్గా అక్క గుమ్మానికి మధ్యలో కూర్చొని ఉంది. ఏంటే ఇక్కడ కూర్చున్నావు అనుకుంటూ అక్కతో మాట్లాడుతూనే అక్క పక్క నుంచి వెళ్ళి అక్క ముందు నిలబడింది అమ్మ. అక్కని అక్కడలా చూసి అమ్మకి ఒక్కసారిగా వామిటింగ్ వచ్చినంత పని అయింది. అక్క గుమ్మం మీద కూర్చొని పచ్చి ఎండు చేపల్ని పచ్చిగా అలానే తినేస్తుంది. అది కూడా అమ్మ వైపు అదొక రకంగా పిచ్చిగా నవ్వుతూ ఎంతో భయంకరంగా చూస్తుంది అమ్మ వైపు. అమ్మ అక్కని ఎన్నిసార్లు పిలిచినా కూడా అస్సలు ఏం పట్టలేనట్టే ఆ చేపల్ని అలా తింటూనే ఉంది అక్క. ఇక అమ్మకి అర్థమైంది అక్కకేదో గాలి సోకింది అని. అమ్మ శివయ్యకి పూజలు బాగా చేస్తుంది. ఇక ఇంట్లోకి వెళ్ళి దేవుడి మూల ఉన్న విభూది తెచ్చి అక్క నెత్తి మీదైతే వేసింది. అప్పటి వరకు ఎంతో భయంకరంగా చూస్తూ నవ్వుతున్న అక్క ఒక్కసారిగా ఒక మూలకి పారిపోయి ఏడుస్తూ నన్ను వదిలేయ్ అంటూ కాసేపు ఏడుస్తూ కాసేపు నవ్వుతూ పిచ్చిదానిలా తనలో తానే ఏదో మాట్లాడుకుంటుంది. అమ్మకి బాగా అర్థమైంది, ఇది అక్కని వదిలేలా లేదు అని పక్కనే ఉన్న చీపురు తీసి అక్కని ఒక్కటే బూతులు తిడుతూ కొట్టడం మొదలుపెట్టింది. కొట్టడం మొదలుపెట్టిన కాసేపటికే అక్క మామూలుగా అయ్యింది. ఇంత జరుగుతున్నా ఇంట్లో ఎవ్వరికీ ఇదంతా వినిపించలేదు. అమ్మ కూడా మాకెవ్వరికీ జరిగిన విషయాన్ని చెప్పలేదు. అయితే పొద్దున్నే నాన్నకు మాత్రం విషయాన్ని చెప్పి మా ఊర్లో తాయెత్తిచ్చే వాళ్ళ దగ్గరికి పంపించి ఒక తాయెత్తు అయితే తెప్పించింది. అది అయితే అక్కకు కట్టింది. ఇక అంతా బాగానే ఉండుద్ది అని అనుకుంది. కానీ అసలు కథ అప్పుడే మొదలైంది. కరెక్ట్గా అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. అమ్మకి నిద్దట్లోకి పాప ఏడుస్తున్న సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇక మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే పాప అయితే పక్కన పడుకునే ఉంది. కానీ ఆ గదిలోనే పడుకున్న అక్క మాత్రం అక్కడ లేదు. అమ్మకి అనుమానం వచ్చి బయటకొచ్చి చూసింది. బయట కూడా ఎవ్వరూ కనపడలేదు. కానీ మళ్ళీ పాప ఏడుపు వినిపిస్తుంది. ఈసారి సౌండ్ ఎక్కువగా వినిపిస్తుంది. చుట్టూ చూసింది, ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఆ ఏడుపు సౌండ్ బాగా ఎక్కువగా వినిపిస్తుంది. ఇక మెల్లగా ఇంటిపైకి చూసింది. అక్కడ అక్క కూర్చుని ఉంది. అది కూడా అక్క వడిలో ఒక చిన్న పాప ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక అక్క ఒక్కసారిగా పైకి లేచి పాపని పైనుంచి అమ్మ మీదకి విసిరేసింది. అమ్మ ఒక్కసారిగా గట్టిగా ఒక్క కేకైతే వేసింది. పాప ఎక్కడ పడిపోయిందో అని గట్టి గట్టిగా అరుస్తుంది. కానీ అక్కడ పాపేమీ లేదు. అమ్మ కోపంగా అక్క వైపు ఒక్కసారిగా చూసింది. అప్పుడు పైనుంచి అక్క మాట్లాడిన మాటలకు అమ్మ వణికిపోయింది. నీ మనవరాల్ని కూడా ఇలానే చంపేస్తా, నీ కూతుర్ని తీసుకుపోతా అంటూ పిచ్చి పిచ్చిగా నవ్వుతూ అంత ఎత్తు ఉన్న ఇల్లుని ఈజీగా కిందకు దిగేసింది. కిందకి దిగిన అక్క నార్మల్గా ఇంట్లోకి వెళ్ళిపోయింది. అమ్మకి ఒక్కసారిగా భయమేసింది, ఇంట్లో ఉన్న పాపని ఏం చేసేస్తుందో అని. గబుక్కున అమ్మ కూడా ఇంట్లోకి వచ్చి చూస్తే అక్క నార్మల్గా పడుకొని ఉంది. అసలు ఏమీ జరగలేనట్టు నార్మల్గానే ఉంది. ఆ అమ్మకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. ఇక రాత్రంతా అక్కను చూస్తూనే ఉంది పడుకోకుండా. ఇక పొద్దున్నే అమ్మ దయ్యాలు భూతాలు వదిలించే వారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్పింది. ఆవిడ ఇంటికి వస్తానని చెప్పింది. ఎందుకంటే అక్క బాలింత కాబట్టి ఆవిడే ఇంటికి వస్తానంది. ఆవిడ అమ్మతో పాటు ఇంటికొచ్చింది. అక్క అసలు ఏమి జరగనట్టు మామూలుగానే ఉంది. ఇంటికొచ్చిన ఆవిడతో కూడా బాగానే మాట్లాడుతుంది. ఆ అమ్మకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. రాత్రి అన్ని మాటలు చెప్పింది, ఇప్పుడేంటి ఇలా ఉంది అని అనుకుంటుంది లోపల. అప్పుడు ఇక ఆవిడ తన సంచిలో నుంచి ఒక కుంకుమ తీసి అక్కపై వేసింది. అప్పుడు అక్క గట్టి గట్టిగా అరుస్తూ ఇంట్లో నుంచి పారిపోతుంటే ఆవిడ అక్క జుట్టు పట్టుకొని తన చేతిలో ఉన్న ఒక తాడుని అక్క కట్టబోయింది. అంతే, ఇక అక్క ఆవిడ మెడ పట్టుకొని గాల్లోకి లేపేసింది. ఒక భయంకరమైన గొంతుతో, నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, దీన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, దీన్ని నాతోనే తీసుకుపోతా అంటూ ఆవిడని ఇంటి బయటికి విసిరేసింది. అసలు ఆ గొంతు మా అక్కదే కాదు, ఎంత భయంకరంగా అరుస్తుందో. ఆవిడ మా అమ్మతో, ఇది మామూలు ఆత్మ కాదు, తీరని కోరికలతో చచ్చిపోయి నీ కూతుర్ని పట్టుకుంది, అది అన్నంత పని చేస్తది, దీన్ని కట్టడి చేయడం నా వల్ల కాదు, మా గురువుగారే రావాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అసలు అప్పటి వరకు ఇంట్లో ఏం జరుగుతుందో మా ఎవ్వరికీ తెలీదు. ఇక ఆ రోజు మా అందరికీ అసలు ఏం జరుగుతుందో విషయం అంతా తెలిసిపోయింది. ఆ రోజు నుంచి ఇంట్లో ఉండాలంటేనే వణుకు పుట్టింది మాకు. అక్క అంటే మాకు చాలా ఇష్టం, కానీ అక్కను చూస్తే చచ్చేంత భయం మొదలైంది మాలో.
అమ్మ అక్కకి తెలియకుండా ఆ గురువుగారి దగ్గరకైతే వెళ్ళింది. అక్కడ ఆయన్ని కలిసి ఇంట్లో జరుగుతున్నదంతా ఆయనకి చెప్పింది. ఇక ఆయన అక్కని తీసుకురమ్మనైతే చెప్పారు. మీ కూతురుతో పాటు మీ మనవరాలు కూడా వస్తేనే తను ఇల్లు దాటి వస్తుంది, లేదా తనని మాత్రమే తీసుకురావాలి అంటే అది మీ తరం కాదని గురువుగారు అప్పుడే అమ్మకి చెప్పేశారు. ఇక తప్పక పాపని అక్కకిచ్చింది అమ్మ. నేను, అమ్మ, అక్క అక్కడికైతే వెళ్ళాము. అప్పటి వరకు బాగానే ఉన్న అక్క సడన్గా ఆ గురువుగారు ఉన్న ప్లేస్ రాగానే వింతగా మారిపోతుంది. చిన్నపిల్లలాగా భయపడిపోతూ అమ్మ చెయ్యిని గట్టిగా పట్టేసుకుంది. ఇక అమ్మకి భయమేసి పాపను తీసేసుకుంది అక్క దగ్గర నుంచి. అక్క అమ్మ చెయ్యి గట్టిగా పట్టేసుకొని నన్ను ఏమీ చెయ్యకండి అని ఏడుస్తుంది. ఇంతలో గురువుగారి దగ్గర ఉన్న ఒక నలుగురు వచ్చి అక్కని బలవంతంగా లోపలికి లాక్కెళ్లారు. అక్కని తీసుకెళ్లి ఆ గురువుగారి దగ్గర అయితే కూర్చోబెట్టారు. పూజలో ఉన్న ఆ గురువుగారిని చూసి చిన్నపిల్లలా భయపడిపోతూ ఏడుస్తుంది. ఆయన చేసే పూజల వల్ల లేకపోతే అక్క అక్కడ కూర్చోవడం వల్ల ఏమో తెలియదు, కానీ అక్కకి అస్సలు ఊపిరి ఆడట్లేనట్టు ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అక్క మీద కుంకుమని చల్లుతూ మంత్రాలు చదువుతుంటే అవి భరించలేక అరుస్తుంది, ఏడుస్తుంది, వదిలేమని దండం పెడుతుంది. ఏడుస్తూ ఆ గురువుగారిని అడుగుతుంది. ఆయన, ఈ అమ్మాయిని వదిలిపో, లేకపోతే మరో జన్మ లేకుండా చేస్తాను, పోతావా పోవా అని గట్టిగా అరిచేసరికి అక్క నుంచి ఒక నల్ల పొగ ఆకారం పైకి వెళ్ళిపోవడం మేమంతా చూసాము. ఇక అక్క చేతికి ఒక తాయెత్తు కట్టారు. ఆ తాయెత్తు ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదని చెప్పారు. రెండు రోజుల్లో అమావాస్య వస్తుంది, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మమ్మల్ని అక్కడి నుంచి పంపించేశారు. మేమంతా ఇంటికి వచ్చేసాం. ఇంట్లో అందరికీ విషయం చెప్పాం. అందరితో పాటు అమ్మ అక్కకు కూడా విషయాన్ని చెప్పింది. అక్క అయితే భయపడిపోయింది.
పాపని ఎత్తుకొని ఒకటే ఏడుపు, పాపకి ఏదైనా జరుగుంటే నేనేమైపోయేదాన్ని అని తెగ ఏడ్చేసింది. ఇంకా అప్పటి నుంచి ఒక టూ డేస్ వరకు అక్కని గమనిస్తూనే ఉన్నాము. అక్క అంతా బాగానే ఉంది, అక్కలో ఎలాంటి చేంజ్ కనబడలేదు, ఇక అంతా బాగైపోయింది అనుకున్నాము. ఇక ఆ రోజు ఏదైతే అమావాస్య ఆ రోజైతే రానే వచ్చింది. ఆ అమావాస్య రోజు అమ్మ అక్కకి పాపకి దిష్టి తీసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో నుంచి ఎవ్వరినీ బయటికి వెళ్ళనివ్వలేదు. అందరం పడుకున్నాం, అమ్మ తప్ప. అమ్మకి ఎక్కడో మూల అక్క మీద కొంచెం డౌట్గానే ఉంది. అమ్మ, అక్క, పాప ఒకే గదిలో పడుకున్నారు. అమ్మ మాత్రం అక్కనే చూస్తుంది పడుకోకుండా. టైం కరెక్ట్గా పదకొండున్నర. అమ్మకి తెలియకుండా నిద్రలోకి జారుకుంది. ఇలా రెప్ప పడిందో లేదో వెంటనే తుల్లుపడి కళ్ళు తెరిచింది. గబుక్కున అక్క వైపు చూసింది. అక్క పడుకునే ఉంది, కానీ పక్కనే ఉన్న పాప కనపడలేదు. అమ్మకి ఎక్కడా లేని భయం పుట్టుకొచ్చింది. గట్టిగా ఒక్క అరుపరిచింది. దెబ్బకి అందరం లేచొచ్చాం. అమ్మ చాలా భయంగా గట్టి గట్టిగా అరుస్తుంది, పాప కనిపించట్లేదు, పాప కనిపించట్లేదు అని. ఇక అందరం లేచి పాపని ఇల్లంతా వెతికాము, ఎక్కడా కనపడలేదు. ఇక ఇంటి బయటికి పరుగులు పెట్టాం, బయట కూడా ఎక్కడా కనబడలేదు. ఇంతలో మా ఇంటి పక్క నుంచి సన్నగా పాప ఏడుపు వినిపిస్తుంది. మాకైతే చాలా భయమేస్తుంది. మేమంతా కలిసి ఆ ఇంటి వైపుగా అయితే వెళ్ళి చూసాము. మా అందరికీ వెన్నులో వణుకు పుట్టింది ఆ దృశ్యాన్ని చూసి. మా ఇంటి పక్కనే ఉన్న ఒక ఇంటి ముందు నవ్వారు మంచంపై జుట్టు విరబూసుకుని కనీ కనపడని ముఖంతో మా వైపు కోపంగా నవ్వుతూ చూస్తున్న ఆ మనిషి ఒడిలోనే మా పాప ఉంది. అక్కడ కూర్చున్న ఆవిడ ఎవరో కాదు, మా ఇంటి పక్కన ఇంట్లోకి కొత్తగా వచ్చిన ఒడిస్సా ఆవిడ. అసలు ఆవిడికి తెలుగు రాదు, కానీ ఆవిడ మాట్లాడిన మాటలకు మాకు ముచ్చెమటలు పట్టాయి. ఈ పాపని దీని అమ్మని నాతో తీసుకుపోతా అంటూ భయంకరంగా నవ్వుతూ గట్టి గట్టిగా అరుస్తుంది, కేకలు పెడుతుంది. ఇదంతా చూస్తున్న మా అక్క ఒక్కసారిగా నిలబడలేక కింద పడిపోయింది. ఇక మా అమ్మకి ఆ రోజు గురువుగారు చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఇది మామూలు ఆత్మ కాదు, ఒకవేళ పరిస్థితి చేదాటితే నేనిచ్చిన ఈ తైలాన్ని దాని తలపై వేయండి అని చెప్పారు. అమ్మ వెంటనే ఆ తైలాన్ని తెచ్చి ఆవిడపై వేసింది. అప్పటి వరకు మమ్మల్ని చూస్తూ భయంకరంగా నవ్వుతున్న ఆవిడ ఒక్కసారిగా ఏడుస్తూ, నన్ను బ్రతకనివ్వరా, ఎన్నిసార్లు చంపుతారు నన్ను అంటూ ఏడుస్తూ ఆవిడలో నుంచైతే ఆ నల్లని ఆకారం వెళ్ళిపోయింది. అమ్మ వెంటనే ఆవిడ దగ్గర నుంచి పాపను తీసేసుకుంది. అందరం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాము. కానీ అక్క మాత్రం అక్కడే ఉండి అలానే ఏడుస్తుంది. ఏమైందే, పాప బానే ఉంది కదా, ఏడవకమ్మా అని అమ్మ దగ్గరికి వెళ్ళింది అక్కని ఓదారుస్తూ. అప్పుడు అక్క చెప్పిన మాటలకు అక్కడ ఉన్న మేమంతా భయపడి చచ్చాము. అసలు అక్క ఏం చెప్పిందంటే, మన ఇంట్లో జరుగుతున్న ఈ పరిస్థితులకి కారణం ఎవరో కాదమ్మా, మన గంగక్కే అని చెప్పింది. అసలు ఈ గంగ ఎవరు? పాపని వాళ్ళ అమ్మని ఎందుకు చంపాలనుకుంటుంది?
నన్ను ఎన్నిసార్లు చంపుతారు అని ఎందుకు అనింది? అసలు గంగను చంపింది ఎవరు? ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే పార్ట్ టూ వరకు వెయిట్ చేయాల్సిందే. లెంత్ ఎక్కువైపోవడం వల్ల నేను పార్ట్ వన్, పార్ట్ టూ కింద ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thank you so much.